ఇవాళ కందిపప్పును సిలోన్ బచ్చలి వండేసాను. నానబెట్టిన శనగలు ఉన్నాయండి, అవి ఉడికించేసి పోపులో వేసి ఫ్రై చేసాను. లాస్ట్లో కొంచెం కొబ్బరి కూర కూడా వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసాను. అదిగోండి కొత్తిమీరతో గార్నిష్ చేస్తున్నాను. పప్పులు ఎన్ని రకాలు తిన్నా మంచిదే కదండి. మా ఇంట్లో వెజిటేరియన్స్ ఉన్నారు, అందుకు కందిపప్పు ఇలా శనగలు, శనగపప్పు, పెసరపప్పు ఎక్కువ వాడుతూనే ఉంటారండి. అదిగోండి ఉడికించిన శనగలు ఎంత బాగున్నాయి చూడండి, తినడానికి కూడా టేస్టీగా ఉంటుంది. కొబ్బరితో వేగింది కదా, బాగుంటుందండి. అదిగోండి రసం కూడా ఉంది.
రసం ఉందండి.
రసంలోకి పప్పులోకి తినడానికి శనగలు కూడా బాగుంటాయి.
కూర వేపుడు రెడీ అయ్యింది.
తర్వాత ఇంట్లో ఫ్రెష్ తోటకూర కూడా ఉందండి, తోటకూర కూడా ఫ్రై చేశాను. ఆకుకూరలు ఎన్ని తిన్నా ఎన్ని రకాలు తిన్నా మంచిదే కదా, అందు గురించి
Thank you for watching. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.
Fry చేశాను.